హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఈపీఎఫ్ఓకు సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే పెన్షన్దారులకు గుడ్ న్యూస్, మినిమం పెన్షన్ ఇకపై ఏడు వేల ఐదు వందలకు పెరిగే ఛాన్స్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు గుడ్ న్యూస్. సుదీర్ఘకాలంగా E P F ninety five pension scheme minimum pension పెంచాలనే డిమాండ్ పైన కేంద్ర ప్రభుత్వం త్వరలోనే సానుకూలమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఈ మేరకు అధికారిక వర్గాల్లో చర్చ నడుస్తుంది. E P S ninety five pension scheme కింద పెన్షన్దారులకు ప్రస్తుతం వెయ్యి రూపాయల పెన్షన్ లభిస్తుంది. అయితే ఈ మొత్తాన్ని ఏడు వేల ఐదు వందలకు పెంచాలని సుదీర్ఘకాలంగా ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులు డిమాండ్ చేస్తున్నారు. గతంలో మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలకు పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఇప్పుడు ఈ మొత్తం సరిపోవడం లేదని, ప్రస్తుతం పెరిగిన ఖర్చుల దృష్ట్యా పెన్షన్దారులకు మినిమం పెన్షన్ ఏడు వేల ఐదు వందలు చేయాలని సుదీర్ఘకాలంగా డిమాండ్ నడుస్తుంది. కేంద్ర ప్రభుత్వాన్ని ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులు ఒక జేఏసీగా ఏర్పడి పలుమార్లు కేంద్ర మంత్రులకు సైతం తమ విజ్ఞప్తిని తెలియజేశారు. దీనిపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సైతం సానుకూలంగా స్పందిస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఇతర కేంద్ర మంత్రులు సైతం E P S ninety five pension scheme అమలు కోసం సానుకూలంగా స్పందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం సైతం పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసింది. ఎంపీ బసవరాజ్ బొమ్మాయి ఆధ్వర్యంలో ఏర్పాటు అయిన ఈ కమిటీ ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులపై సానుకూలంగా స్పందించింది. ఇదిలా ఉంటే ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులు తమ మినిమం పెన్షన్ వెయ్యి రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని, అలాగే డిఏ చెల్లించాలని, దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం హెల్త్ స్కీమ్ కూడా అప్లై చేయాలని పెన్షన్దారులు డిమాండ్ చేశారు. ఇది ఇలా ఉంటే E P S ninety five pension scheme కింద ఉద్యోగులు సుదీర్ఘకాలంగా మినిమం పెన్షన్ కావాలని డిమాండ్ చేస్తున్నారు. గతంలో కేంద్ర ప్రభుత్వం మూడు వేల రూపాయలు చేస్తానని ప్రతిపాదన చేసినట్లు వార్తలు వచ్చాయి. అయితే దీనికి పెన్షన్దారులు ఒప్పుకోలేదని తెలుస్తుంది. E P S ninety five pension scheme కింద ప్రైవేటు ఉద్యోగులు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన ఉద్యోగులు సైతం పెన్షన్ పొందుతున్నారు. పెరిగిపోయిన ఖర్చులకు వెయ్యి రూపాయల పెన్షన్ అనేది ఏమాత్రం సరిపోవడం లేదని వారు వాపోతున్నారు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సామాజిక పెన్షన్లుగా అందిస్తున్న వృద్ధాప్య పెన్షన్లు దాదాపు నాలుగు వేల రూపాయల వరకు చెల్లిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్లకు వెయ్యి రూపాయలు చెల్లించడం అనేది హేతుబద్ధంగా లేదని పెన్షనర్లు వాపోతున్నారు.